ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
పృధు చక్రవర్తి ద్వితీయ భాగము. ఋషులు బృహస్పతిని దూడగా నిలిపి ఇంద్రియాలనే పాత్రలో వేదమయమైన క్షీరాన్ని పితుక్కున్నారు. దేవతలు ఇంద్రుని దూడగా ఉంచి బంగారు పాత్రలో ఓజోబల వీర్యామృతాన్ని పితుక్కున్నారు. దానవులు ప్రహ్లాదుని దూడగా ఉంచి పాత్రలో సురాసవమైన క్షీరాన్ని పితుక్కున్నారు. అప్సరసలు, గంధర్వులు విశ్వావసువును దూడగా ఉంచి పద్మమయమైన పాత్రలో మాధుర్యము సౌందర్యములతో కూడిన గాంధర్వం అనే క్షీరాన్ని తెచ్చుకున్నారు. పితృదేవతలు సూర్యుని దూడగా పెట్టి ఆనుపాత్రలో కవ్యము అనే క్షీరాన్ని తెచ్చుకున్నారు. సిద్ధులు కపిలముని దూడగా ఉంచి ఆకాశపాత్రలో అణిమాది సిద్ధులను పొందారు. యక్ష, రక్ష, భూతపిశాచాలు రుద్రుణ్ణి దూడగా ఉంచి కపాలపాత్రలో రుధిరాన్ని పొందారు. నాగులు తక్షకుని దూడగా ఉంచి బిలపాత్రలో విషాన్ని తెచ్చుకున్నారు. ఈ విధంగా పశుపక్షాదులు ఇంకా అనేకులు తమ తమ వాంఛితార్థాలను భూదేవి నుండి సంపాదించారు. అప్పుడు పృథు చక్రవర్తి ఎంతో సంతోషించిన వాడై సర్వకామ ప్రదాత్రి అయిన ధరిత్రిని తన పుత్రికగా చేసుకుని భూమిని సమతలం చేసి ప్రజలు సుఖంగా జీవించటానికి ఒక శాశ్వత వ్యవస్థను చేశాడు. పల్లెలు, పట్టణాలు, వాటికలు, దుర్గాలు, శిబిరాలు కట్టించి ప్రజలు సుఖ సంపదలతో నివసించే ఏర్పాటు చేశాడు. ఇదే పట్టణ నిర్మాణానికి నాంది. పృథు చక్రవర్తి 100 అశ్వమేధ యాగాలను చేయటానికి దీక్ష పూనాడు. మహానిష్టతో బ్రహ్మావర్త దేశములోని మనుక్షేత్రములో సరస్వతీ నదీ తీరాన యజ్ఞాలు చేయనారంభించాడు. 100వ అశ్వమేధయాగము. బ్రహ్మావర్తము పరమ పవిత్ర స్థలము, స్వయంభూమను ఉండిన స్థలము. ఇక్కడ సరస్వతీ నది తూర్పు ముఖంగా ప్రవహిస్తుంది.
దృషద్వతి నది సరస్వతిలో కలుస్తుంది. ఈ రెండు నదుల మధ్యస్థలమే బ్రహ్మావర్తము. ఇచ్చటనే యజ్ఞాలు చేయించాలని పృథు చక్రవర్తి నిశ్చయించాడు. లోకోత్తర శోభతో వైభవోపేతంగా యజ్ఞోత్సవాలు విరాజిల్లుతుండేవి. యజ్ఞపతి అయిన శ్రీహరియే స్వయంగా వచ్చి యజ్ఞఫలాన్ని ప్రసాదించేవాడు. శ్రీహరిని దర్శించటానికి, సేవించటానికి బ్రహ్మరుద్రాది దేవతలంతా వచ్చేవారు. కపిల, నారద, దత్త, సనకసనందనాదులు వచ్చేవారు. యజ్ఞాలకు కావలసిన భోజ్యాలను పర్వతాలు సమర్పించేవి. భూదేవి సకల కామ్యార్థాలను సమకూర్చేది. నదులు పాలు, పెరుగు, మధురసాలు, నెయ్యి మొదలైన వాటిని అర్పించేవి. సముద్రుడు రత్నాలను సమర్పించాడు. ఈ విధంగా శోభాయమానంగా జరుగుతున్న యజ్ఞాలను చూచి ఇంద్రుడు అసూయ చెందాడు. 99 యజ్ఞాలు ముగిసినవి. 100వది ముగిస్తే మానవమాత్రుడైన ఈ పృథువు వల్ల తన పదవికే ముప్పు రాగలదని దేవరాజు భావించాడు. దీనిని ఎలాగైనా భగ్నం చెయ్యాలనుకున్నాడు. 100వ యజ్ఞం ప్రారంభమైంది. ఇంద్రుడు ఒక పాషండుని వేషము ధరించి యజ్ఞపశువు అయిన అశ్వాన్ని అపహరించుకొని పోయాడు. పాషండు అంటే పాపవర్తనుడు, పుణ్యమూర్తివుల వేషాన్ని ధరించువాడు. వాడు వేద విరోధి, యజ్ఞ విరోధి, మాటలతో మభ్యపెట్టగల నేర్పరి. ఇంద్రుడు ధరించిన ఈ పాషండ వేషము తర్వాతి తరాలలోని కపట సన్యాసులందరికీ అనుసరణీయమైపోయినది. జటాధారి అయి ఉత్తమ యోగి వలె కనిపిస్తూ యజ్ఞాశ్వాన్ని తీసుకుని పోతున్నవాడు ఇంద్రుడేని గ్రహించిన అత్రి మహర్షి పృథుపుత్రునితో ఆ చోరుని చంపి అశ్వాన్ని తీసుకురమ్మని ఆదేశించాడు. అతడు ఆ చోరుని వెంబడించి యోగి రూపంలో ఉన్న వారిని చంపటానికి సందేహిస్తుంటే అత్రి మహర్షి ఇలా కేక వేశాడు. రాకుమారా, అతడు సన్యాసిగాడు, యజ్ఞఘాతకుడైన ఇంద్రుడు, అతడిని జయించు, జయించు, జయించు అనగా విని అతడు ఇంద్రుడిని వెంటాడాడు. ఇంద్రుడు భయపడి అశ్వాన్ని విడిచిపెట్టి మాయమైపోయాడు. అశ్వాన్ని విడిపించుకొని తెచ్చిన పృథుపుత్రుని మునులంతా విజితాశ్వుడు అని అన్నారు. ఆ పేరే అతనికి శాశ్వతంగా నిలిచిపోయింది. ఇంద్రుడు తన ప్రయత్నం మానలేదు. యజ్ఞక్షేత్రాన్ని దట్టమైన చీకటితో నింపివేశాడు. ఎవ్వరికీ కనిపించకుండా మళ్ళీ అశ్వాన్ని తీసుకుని పోతూ ఉంటే మళ్ళీ అత్రి మహర్షి కనిపెట్టి జితాశ్వుని పంపించాడు. ఈసారి ఇంద్రుడు కపాల ఖట్వంగాలు ధరించి అతడు రుద్రుడేమో అనే భ్రమను కలిగించటం చేత విజితాశ్వుడు బాణం వేయలేదు.
అతడు ఇంద్రుడే సుమా అని అత్రి మహర్షి హెచ్చరించగా బాణం సంధించగానే ఇంద్రుడు భయపడి వేషాన్ని అశ్వాన్ని విడిచి అదృశ్యమైపోయాడు. ఇది విని పృథు చక్రవర్తి ఇంద్రుడిపైకి బాణప్రయోగం చేయటానికి సిద్ధపడుతుంటే ఋత్విక్కులు వారించి, యజ్ఞదీక్షితుడు యజ్ఞపశువైన తప్ప ఇక దేనిపైనను ఆయుధ ప్రయోగం చేయరాదు అని తామే మంత్రాలచే ఇంద్రుడిని రప్పించి ఆహుతి చేయగలమని చెప్పి సృక్కులు శృవాలు ధరించి వేల్చటానికి సిద్ధపడుతుంటే బ్రహ్మదేవుడు వచ్చేలాగా చెప్పాడు. ఇంద్రుడు యజ్ఞుడనే భగవదంశ సంభూతుడు, చంపదగినవాడు కాడు. యజ్ఞంలో ఆరాధింపబడిన దేవతలందరూ ఇంద్రుని అంశాలే. అందుచేత యజ్ఞము ద్వారా అతనిపై ప్రతీకార చర్య తీసుకొనరాదు అని చెప్పి బ్రహ్మ పృథువుతో ఇలా అన్నాడు. రాజా, నీవు ఇంద్రుడు శ్రీహరి అంశతో పుట్టిన వారే కనుక మీలో మీకు వైరము తగదు. నీవు మోక్షాన్ని కోరేవాడవు కదా, నీకు ఈ యజ్ఞాల వల్ల మోక్షము సిద్ధించదు. 99 యజ్ఞాలు చేసినా 100 పూర్తి చేసినా నీకు ఒక్కటే. కానీ ఇంద్రుడిలో పాషండ ప్రవృత్తి ప్రబలితే ధర్మహాని కలిగే ప్రమాదం ఉంటుంది కనుక నీవు 100వ యజ్ఞాన్ని విరమించుకోవటం శ్రేయస్కరము. నీవు లోకంలో నశించిన ధర్మాన్ని పునరుద్ధరించటానికి అవతరించావు కదా, ఆ కర్తవ్యాన్ని నిర్వహించు అని చెప్పి బ్రహ్మ నిష్క్రమించాడు. పృథు చక్రవర్తి యజ్ఞాన్ని విరమింపజేసి యథావిధిగా అందరినీ భూరి దక్షిణలతో సన్మానించి సాగనంపాడు. యజ్ఞేశ్వరుడైన శ్రీహరి ఇంద్రుని తోడ్కొని వచ్చి పృథువుతో ఇలా అన్నాడు. ఓ రాజచంద్రమా, ఈ ఇంద్రుడు నీవు చేస్తుండే 100వ అశ్వమేధయాగాన్ని భంగపరిచినందుకు నీ యొక్క క్షమను అర్థిస్తూ వచ్చాడు. సత్పురుషుడవైన నీవు అతనిని సహృదయతో క్షమింపుము. సంపదలు వచ్చినా ఆపదలు వచ్చినా నా భక్తులు నిర్వికారులై ఉంటారు. నీవు ఇంద్రియాలను జయించి సుఖదుఖాల యందు, ఉత్తమ మధ్యమ అధమ పరిస్థితుల యందు సమర్థుడవై ఉంటూ మంత్రుల సహాయంతో ప్రజలను జనరంజకంగా పరిపాలించు. నరాధిప, తపో యాగ యజ్ఞాదులచే నేను సులభంగా లభించను, కానీ సమచిత్తులైన సత్పురుషులకు సులభంగా లభిస్తాను. నీ యందు నేను ప్రసన్నుడనైనాను, నీకొక వరమిస్తాను, కోరుకొనుము అని చెప్పగా పృథువు అమితానందభరితుడయ్యాడు. సిగ్గుతో తలవంచుకుని ఉన్న ఇంద్రుడిని ప్రేమతో ఆలింగనం చేసుకున్నాడు. పరమశివుడై ఆనంద బాష్పాలతో భగవానుని పాదపద్మాలకు అభిషేకం చేశాడు.
అతని చేతుల పట్టు నుండి విష్ణువు తన పాదాలను విడిపించుకొనలేక అలాగే నిల్చుండిపోయాడు. పృథువది గ్రహించి తల ఎత్తిలా విన్నవించుకున్నాడు. వాసుదేవ, భక్తవరద, నీ మాయలో నన్ను పడవేస్తున్నావా ప్రభు? నేను నిన్ను ఎలాంటి వరమిమ్మని కోరుకునేది? దేహాభిమానులు కోరుకునే ఐహిక భోగాలే కాదు, నాకు మోక్షము కూడా వద్దు. నీ నిర్మల చరిత్ర గాథలను వినటానికి నాకు ఈ రెండు చెవులు చాలవు కనుక నాకు 10,000 చెవుల వినికిడి శక్తిని ప్రసాదించు. ఇదే నా కోరిక. ఆత్మజ్ఞానాన్ని విస్మరించిన అభాగ్యులకు, అజ్ఞానులకు మహాత్ముల వాక్కుల నుండి వెలువడే నీ మధుర కథా సుధారేణువులు సోకి మళ్ళీ ఆత్మజ్ఞానం కలిగేటట్టు చేయగల వరాన్ని నాకు ప్రసాదించు. దేవదేవా, జగన్నాథ, నీ పాదసేవ చేయటంలో లక్ష్మీదేవి నాతో పోటీపడి అడ్డము రాకుండా చేయుము. నీ పాదసేవా భాగ్యము కంటే విలువైనది ఇంకేమైనా ఉన్నదా అని చెప్పిన పృథువు యొక్క భక్తి ప్రకటనకు మహావిష్ణువు మిక్కిలి సంతసించిన వాడై ఇలా అన్నాడు. వత్స, నా భక్తులు నరకాన్ని, స్వర్గాన్ని, మోక్షాన్ని సమదృష్టితో చూస్తారు. నీవు కోరుకున్నట్లే నీకు అచంచలమైన పరిపూర్ణమైన భక్తి లభిస్తుంది. నీ కర్తవ్యాలను చక్కగా నిర్వహించి అన్ని శుభాలను పొందగలవు అని ఆశీర్వదించి శ్రీహరి గరుడారూఢుడై నిష్క్రమించాడు. దేవతలు ఋషులు ఆశీర్వదిస్తుండగా, జనులు స్తుతిస్తుండగా పృథుచక్రవర్తి యజ్ఞవాటికను వీడి రాజప్రసాదం చేరుకొన్నాడు. సశేషం శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.